మన ప్రభువును రక్షకునునైన యేసయ్య నామములో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, అందరికీ నా శుభవందనాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యం విందాం. ఆదికాండ పుస్తకము 40 అధ్యాయం 23 వచనం. ఆదికాండ పుస్తకము 40 అధ్యాయము 23 వచనం. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మర్చిపోయెను. ఈ వాక్యం మనం చదువుకునే లేఖన భాగం యోసేపు గురించి రాయబడిన మాటలు. సందర్భాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే యోసేపు చెరసాలలో ఉన్నారు. యోసేపు చెరసాలలో ఉన్న ఆ చెరసాల్లోనే ఇద్దరు అధికారులు కూడా ఉన్నారు. ఒక ఆయన పానదాయకుల అధిపతి, రెండో వ్యక్తి భక్షకారుల అధిపతి. ఇద్దరు అధికారులు ఆ జైల్లోకి వచ్చారు. మరి వారు రాజు దగ్గర చేసిన నేరాన్ని బట్టి రాజుగారు జైలు పంపిస్తే వారు యోసేపును జైలుకు రావడం జరిగింది. వీళ్ళు ఈ అధికారులకి మంచి చెడ్డ చూసుకునేదంతా యోసేపు గారు ఆ రోజులు చూసుకుంటున్నారు జైళ్ళలో. ఇంకా చెప్పుకోవాలంటే ఆ జైలు అంతట్లో యోసేపు గారి మంచి చెడ్డలన్నీ చూసుకుంటూ ఉండేవాడు. జైలు అధికారి కూడా యోసేపుకే ఆ విధానాన్ని అప్పగించారు. అయితే ఒక రోజున ఉదయం పూట పొద్దున్న లేవగానే ఈ అధికారులకి మరి ఏదైనా పని చేయాలి కాబట్టి వచ్చి వారిని చూసేసరికి అన్ని రోజుల్లాగా వారి ముఖాలు లేవు, కానీ ఈరోజు వారి ముఖాలు వికారంగా ఉన్నాయి, కలవరంతో ఉన్నాయి, ఏదో చింత చేస్తా ఆలోచన చేస్తా ఉన్నారు. అప్పుడు ఉదయాన్నే యేసు అడిగాడు, ఏంటి సార్ గారు రోజు బాగానే ఉంటారు, ఈరోజు మీ ముఖాలు ఇలాగా చింతగా ఉన్నాయి, ఏదో ఆలోచిస్తున్నారు అని అడిగాడు. ఆ అధికారిని అడిగాడు. అప్పుడు ఒక అధికారి, పానదాయకుల అధిపతి ఒక అధికారి యోసేపుతో ఇలా చెప్పారు, నాకు కల వచ్చిందండి, ఆ కలభావం నాకు అర్థం కావట్లేదు, అందుకనే ఆ కల గురించి ఆలోచిస్తున్నాను అని ఆ పానదాయకుల అధిపతి యోసేపుకి చెప్పారు. అప్పుడు యోసేపు గారు ఆ కలభావాన్ని చక్కగా వివరించారు. ఏమన్నారంటే ఆ కలభావం ఏం కలభావం అంటే, ఒక ద్రాక్ష చెట్టు కాసింది, చక్కగా పూత పూసింది, పూలు వచ్చినాయి, కాయలు కాసినాయి. ఆ కాయలు పిండి నేను రాజు చేతిలో గిన్నె మరలా పెడుతున్నాను, ఇలా కల వచ్చిందని చెప్పాడు. అప్పుడు ఆ కలకి యోసేపు భావం చెప్పాడు. ద్రాక్ష చెట్టు మరి దాని కాయలు కాసి పిండిస్తున్నారు, 3 రోజుల్లో మరి నిన్ను మరలా రాజుగారు పిలిచి నీ ఉద్యోగాన్ని ఇస్తారు అని ఆ భావం చెప్పి ప్రభుని మహిమపరిచారు. ఇలాగా యోసేపు ఆ పానదాయకుల అధిపతి చెప్తున్న కలభావాన్ని విని ఆ పక్కనే ఉన్న భక్షకారుల అధిపతి కూడా వచ్చాడు. వచ్చి, బాబు బాబు ఇప్పుడు నాకు కూడా ఒక కల వచ్చింది, నాకు అర్థం కావట్లేదు చెప్పు అన్నారు. సరే అని యోసేపు ఆ కలకు కూడా భావం చెప్పారు. నా నెత్తి మీద 3 గంపలు ఉన్నాయి, ఆ గంపల్లో పిండి వంటలు ఉన్నాయి, ఆకాశ పక్షులు వచ్చే తింటా ఉన్నాయి, నాకు ఈ కల వచ్చింది, నాకు కానీ భావం తెలియట్లేదు అని చెప్పాడు. అప్పుడు ఆ కలకు భావం యోసేపు చెప్పాడు. 3 గంపలు 3 రోజులు, మరి ఆకాశ పక్షులు వచ్చి పిండి వంటలు తింటున్నట్టుగా నిన్ను రాజుగారు ఊరేపిస్తారు, అప్పుడు ఆకాశ పక్షులు నిన్ను తినేస్తే నీ మాంసం అని చెప్పాడు. సేమ్ యోసేపు ఏదైతే చెప్పాడో వారి జీవితాలు అదే జరిగింది. 3 రోజుల తర్వాత రాజు ఇద్దరిని పిలిచాడు. మరి భక్షకారుల అధిపతిని శిక్షకి అప్పగించాడు. పానదాకుల అధిపతిని మరలా అధికారం ఇచ్చి ఆయన్ని తలని గణపరిచాడు, ఆయన గణపరిచాడు 10 మందిలో. మరి ఈ విధానం జరిగినప్పుడు యోసేపు పానదాకుల అధిపతికి ఒక మాట చెప్పాడు. సార్ సార్ మరి మీరు ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్తున్నారు, కొంచెం నీకు కలభావం చెప్పి నీకు ఎంత మేలు చేస్తా కదా, నాకు కూడా ఒక మేలు చెయ్యి, నేను ఈ జైలుకి వచ్చాను, నన్ను జైల్లో నువ్వు నే తప్పు చేసి జైల్లో ఉన్నాను, కొంచెం నువ్వు కానీ ఒక మాట చెప్తే నన్ను రాజుగారు తీసుకుని బయటకు వస్తారు, నన్ను జ్ఞాపకం చేసుకోండి అని యోసేపు మరి పానదాయకుల అధిపతికి చెప్పాడు తన బాధని. అప్పుడు ఆయన అంటాడు, పానదాయకుల అధిపతి, సరే నేను వెళ్ళంగానే నా ఉద్యోగం రాగానే మళ్ళా నా చేతికి అధికారం రాగానే నేను రాజుతో చెప్తాను నీ గురించి, నేను ఎలాగైనా బయట తీసుకొస్తానని చెప్పి తాను కూడా మరి ఒప్పుకున్నాడు. కానీ జరిగింది ఏంటంటే యోసేపు చెప్పినట్లుగానే పానదాకుల అధిపతి ఘనంగా హెచ్చించబడ్డాడు. రాజు దగ్గరికి వెళ్ళి అధికారం తీసుకున్న తర్వాత ఆ పానదాకుల అధిపతి అధికారం చేతికి వచ్చినప్పుడు యోసేపుని మర్చిపోయాడు. యోసేపు జైల్లో ఉన్నాడు. ఈయన ఏమనుకుంటున్నాడు, నన్ను ఆ అధికారి జ్ఞాపకం చేసుకుంటాడు పానదాకుల అధిపతి అని నేను చూస్తా ఉన్నాడు. కానీ అలాగలాగలాగా రోజులు అయిపోయినాయి, వారాలు అయిపోయినాయి, నెలలు అయిపోయినాయి.
మరి 2 సంవత్సరాలు అలా గడుచుకుంటూ వచ్చినాయి. 2 సంవత్సరాల దాకా ఎటువంటి మరి ఆ పానదాయకుల అధిపతి నుంచి సమాచారం యోసేపుకి రాలేదు. అయితే 2 సంవత్సరాల తర్వాత దేవుడు యోసేపుని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు యోసేపుని జ్ఞాపకం చేసుకుని ఈసారి ఫరో రాజు కల వచ్చింది. చక్కగా ఆయన మరి ఆ కలగన్నాడు, ఫరో కల వచ్చింది. ఆ కలభావం ఎవరు చెప్పలేకపోతున్నారు. రాజ్యంలో చాలా మంది ఉన్నారు, అందరు చెప్పాడు ఫరో రాజు గారు, ఎవరు చెప్పలేకపోతున్నారు. అప్పుడు యోసేపు మరి ఆ కళకు భావం చెప్తాడు కదా, కళకి ఏ కళకైనా. ఆ తర్వాత ఆ సందర్భంలో ఈ పానదాయకుల అధిపతి రాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారు నన్ను క్షమించండి, 2 సంవత్సరాల క్రితం నేను జైల్లో ఉన్నప్పుడు నాకు ఒక మరి హెబ్రీయుడు ఒక కలకి భావం చెప్పాడు. అని చెప్పినట్లుగా నాకు జరిగింది నా జీవితంలో. మీరు నన్ను కనపరిచి మళ్ళీ నాకు అధికారం ఇచ్చారు. మరి ఆయన అయితే మీకు వచ్చిన కలకి ఏ కలకైనా భావం చెప్తాడు సార్ అని ఈ పానదాయకుల అధిపతి యోసేపుకి క్షమించండి ఫరోకు చెప్పడం జరిగింది. అప్పుడు ఫరో వెంటనే జైల్లో ఉన్న యేసుని పిలిపించి మరి మాట్లాడినప్పుడు రాజుగారికి వచ్చిన కల, ఫరో రాజుకు వచ్చిన కలని యేసు చక్కగా వివరించి చెప్పాడు. ఆ కల మరి సముద్రంలో సరస్సులో పక్కన 7 ఆవులు మంచి బలిష్టమైన ఆవులు మేస్తూ ఉన్నవి. ఆ తర్వాత మరొక బక్క చిక్కిన ఆవులు 7 వచ్చి వీటిని మింగేస్తే అవి మింగినట్టు కూడా అనిపించకుండా ఈ మింగిన ఆవులు బక్క చిక్కగానే ఉన్నాయి, ఏమాత్రం మార్పు రాలేదు. అలాగా ఒక కల వచ్చింది రాజుకి, ఫరో రాజుకి. రెండో సందర్భం మరి ఒక 7 మంచి పటిష్టమైన వెన్నులు, చక్కగా దిట్టంగా పండిన వెన్నులు ఒక 7 మలిచిని, ఆ తర్వాత పేల వెన్నులు 7 వచ్చి వీటిని మింగేస్తే అవి ఏమి లేకుండా పోయినాయి. సరే, సందర్భాలు మొత్తం రెండు ఒకేలా ఉంటాయి కానీ అర్థం కావట్లేదు. యేసు చెప్పారు, సార్ మీకు 7 సంవత్సరాలు బాగా మంచిగా పంట పండింది, ఆ తర్వాత 7 సంవత్సరాలు మీకు కరువు వచ్చింది, 7 సంవత్సరాలు ధాన్యాన్ని మీరు సమకూర్చుకోండి, ఆ తర్వాత ఈ సమకూర్చుకునే ధాన్యాన్ని ఆ మిగతా 7 సంవత్సరాల కరువులో మీరు తినొచ్చు సార్. అయితే ఈ ప్రాసెస్ మీరు చేయాలంటే మీరు ఖచ్చితంగా ఒక మంచి జ్ఞానం గల వ్యక్తిని చూసుకొని ఆ వ్యక్తికి ప్రాసెస్ అప్పగించండి, ఆ వ్యక్తి దేశమంతా తిరిగి ఆహారాన్ని భద్రపరుస్తారు సార్, ఇలా చేస్తే మీరు మీ దేశం బాగుంటుంది సార్ అని చెప్పి యోసేపు ఫరోకు సమాధానంగా చక్కగా వివరించి చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఫరో వెంటనే యోసేపుని మెచ్చుకొని ఆ దేశం మీద తిన రాజు తర్వాత రాజు స్థానాన్ని ఇచ్చి, రథాన్ని ఇచ్చి, అధికారం ఇచ్చి మరి రాజ్యమంతా హెచ్చించాడు.
ఈ సందర్భంలో నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మనుషులు మనల్ని మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. పానదాయకుల అధిపతి నేను రాజు దగ్గరికి వెళ్ళగానే నేను జ్ఞాపకం చేసుకుంటే యోసేపు అని చెప్పిన ఆయన మర్చిపోయాడు. కానీ పిలిచిన దేవుడు మాత్రం నమ్మదగిన వారు. ఆయన జ్ఞాపకం చేసుకున్నారు, యోసేపుని చెరసాల నుంచి విడిపించాడు. తర్వాత ఆయన గొప్పగా రాజ్యం అంతా హెచ్చించి ప్రభువారు మహిమ పొందారు. ఈ రోజుకు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీరు కూడా అనేకులు మీకు మాట ఇచ్చి మర్చిపోయారేమో, బాధపడొద్దు. నిశ్చయం మనుషులు మర్చిపోయినా కానీ దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. ఆయన మన తండ్రి, మన దేవుడు, మన ఆశ్రయదుర్గము. ఆయన ఎప్పుడు మనల్ని మర్చిపోడు. ఏమాత్రం మీరు బాధపడొద్దు, దిగులు చెందొద్దు, విచారపడొద్దు. మనుషులు మాట ఇచ్చి మర్చిపోయినా కానీ దేవుడు మాట ఇచ్చి మర్చిపోయేవాడు కాదు. నా మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, నిశ్చయంగా మీ జీవితాల్లో దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఆయన మేలుతో నింపి నిశ్చయం మిమ్మల్ని ఆత్మ సంబంధంగా, భౌతిక సంబంధంగా దీవించి మిమ్మల్ని ప్రభు వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. నిశ్చయంగా ఆనాడు యోసేపును జ్ఞాపకం చేసుకున్నట్టుగా మిమ్మల్ని కూడా వాక్యం వింటుండగా నా దేవుడు మీ గుడారాల్లో, మీ వ్యక్తిగత హృదయాల్లో, మీ జీవితాల్లో నిశ్చయం నా ప్రభు జ్ఞాపకం చేసుకుని ప్రభు వారు నిత్యమయం పొందును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు తండ్రి. వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. వాడి గుడారాల్లో తండ్రి వాక్యం వింటుండగా గొప్ప మేలు చేత దీవించి మీరు మహిమ పొందండి. ఉన్నతంగా దీవించండి, ఉన్నతంగా ఆశీర్వదించండి. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మహిమ కలిగిన మహారాజా, ఎంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి, నీకు వందనాలు. నిజమే, మనుషులు మర్చిపోతారు కానీ మీరైతే మర్చిపోయే దేవుడు కాదు. యోసేపును జ్ఞాపకం చేసుకున్నట్టుగా తన నిత్యం మనందరినీ జ్ఞాపకం చేసుకొని, మరి ముఖ్యంగా వాక్యం వింటున్న తన ప్రతి బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకుని మహిమ పొందమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు చెల్లిస్తూ మా యేసు చేస్తున్నాము, ప్రార్థించి పొంది ఉన్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, మరోసారి మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. మీకు ప్రార్థన అవసరం ఒకవేళ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఫోన్ చేయండి. చక్కగా మీ అవసరాల కోసం ప్రార్థించడానికి దేవుని కృపను బట్టి మేము ఆ పరిచర్య చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.